దండపడాల్సింది పడాల్సింది నా మెళ్ళలో కాదయ్యా ఇరవై ఏళ్ళు నా ట్రాన్స్పోర్ట్ కంపెనీలో డ్రైవర్ గా పనిచేసి ఇప్పుడు ఓనర్ అయినందుకు నేనే నిన్ను అభినందించాలి మూర్తి గారు ఏంటి ఫేస్ అట్లా అయిపోయింది తమరు కూడా పాల వాటాదారులు కదా మీ మెళ్ళలో దండేస్తా ఇది ఏం లేదయ్యా మొన్న నా కొత్త లారీకి తమరే పూజ చేశారు కదా అట్లాగే ఈడి లారీని కూడా ముందుగా మీరే తోలాలంట అరే చాలా బాగుందిరా నా దగ్గర పనిచేసిన డ్రైవర్లంతా ఓనర్లు అవుతూ నన్ను డ్రైవర్ ను చేస్తున్నారన్నమాట అంత మాట అనకాడు బాబు తమరి చేతి మీదుగా ఏం జరిగినా శుభం జరుగుతుందని అని మానమాట సరే వెంకటపతి గాడి లారీ మీద గురుమూర్తి గాడి లారీ మీద పెట్రోల్ పోసేపుల్ల గీసేయమంటారా పోయిన జనవరిలో మన ఫోర్ సెవెన్ సెవెన్ ఫైవ్ లారీ తగలబడితే ఏమైంది ఓకే వేటి నెలకెత్తో పోయి ఇన్సూరెన్స్ వీళ్ళంత తక్కువ తిన్నారా వీళ్ళు డబ్బు తెచ్చుకుంటారు మరైతే ఒకడికి లెఫ్ట్ రెండో వాడికి రైట్ లెగ్గు తీసేయమంటారా తీసేస్తే మళ్ళీ డ్రైవర్లో పెట్టుకునే తెలియజేట నాకు లేవేటి వెంకటపతిని చూసి గురుమూర్తి లారీ కొన్నాడు గురుమూర్తిని చూసి మరో సత్యమూర్తి లారీ కొంటాడు మనకి ఏంటి చేస్తారేటి లారీ వెనక లారీకి నువ్వు వెళ్ళి రిబ్బన్ కట్టింగ్ చేస్తా డ్రైవర్లందరినీ ఓనర్లు చేస్తా ఉంటే ఫైనల్ గా నేను డ్రైవర్ గాను నువ్వు క్లీనర్ గాను మిగిలిపోతాం అంతే అంటే వాళ్ళిద్దరూ నిజంగానే ఓనర్లు అయ్యారు అనుకుంటున్నావా అయ్యారు మనం పేసాదం కూడా తిన్నాం కదేటి అమ్మాయి కూడా క్లీనర్ డ్రైవర్ కావచ్చు కానీ డ్రైవర్ ఓనర్ కాకూడదు కూలివాడు కూలివాడిగానే ఉండాలి లక్షాధికారి మాత్రం కోటేశ్వరుడు కావాలి ఓకే కానిస్టేబుల్ సార్ ఇందులో ఏదో ఉన్నట్టు నాకు అనుమానంగా ఉంది నువ్వు చూడు అమ్మో ఏదో ఉంది సార్ ఏముందరా ఇందులో కోడి గుట్లో ఏముంటుంది సార్ ఏమీ లేదా కావాలంటే నాలుగు గుట్టుకు తీసుకోండి అంతేకాని ఏంట్రా నువ్వు నాకు లంచం ఇస్తావా అయితే నువ్వు తప్పుడు చేస్తున్నావు అనమాట ఫారెన్ వాచీలు కోడిగుడ్లు పెట్టి స్మగ్లింగ్ చేస్తున్నావా కోడిగుడ్లకు పప్పు ఎలా వచ్చిందని బ్రిటిష్ వాడికి అనుమానం వచ్చిందట ఇండియా కోడిగుడ్లో ఫారన్ వాచి పెట్టి ఎలా స్మగ్లింగ్ చేస్తున్నావని నాకు అనుమానం వచ్చిందిరా నమస్తే సార్ ఎంత తాగావరా నోరింత కంపు కొడుతుంది ఏమిటి సార్ మీరనేది నేను తాగానా లేకపోతే నేను తాగానా నీ అబ్బా ఏంటో ఎదురు చెప్తున్నావు పీకల్ దాకా తాగి పోలీస్ జీపుని గుద్దుతావా ముసలి నాయాల కుదరదు కుదరదు పెట్టయ్యవయ్యా పోన నీకే తీసుకో ఏవిటి సార్ ఇది గుట్టు చప్పుడు కాకుండా ఇద్దరు డ్రైవర్లు లోపలకి తో చేస్తే పాత టైర్ బహుమానంగా ఇస్తారా ఏవన్నావు టైరా నీకిచ్చింది పాత టైరా

అయితే బే బాబాయ్ ఏంటంటారేంటే మీకోసం ఎదురు చూస్తున్నాం బాబు మీరు వస్తే ఎన్ని పెట్టమన్నారండి బాబో సారా సారలేదు అనుకోండి లారీలో తెచ్చేస్తానండి చికెన్ సార పోతే లారీ వేసుకెళ్ళి చికెన్ సిక్స్టీ ఫైవ్ మటన్ ఫిఫ్టీ సిక్స్ మనిషి నైన్టీ సిక్స్ తెచ్చేస్తానండి మనిషి నైన్టీ సిక్స్ ఏం బే వేళాకోళంగా ఉందా రైపెక్కించండి మనిషి నైన్టీ సిక్స్ అంటే ఎత్తి కొడితే హెడ్ లైట్ బద్దలై తొంభై ఆరు ముక్కలు అవుతుందని ఎవడరా నువ్వు లారీ డ్రైవర్ నార్మల్ ఏంటి బే నడి రోడ్డు మీద న్యూస్ అండ్ మీకు పార్టీ ఇద్దామని ఎందుకంటే మీ డిపార్ట్మెంట్ మీద నాకు అపారమైన గౌరవం ఉంది మీరు అమాయకులైన మా లారీ డ్రైవర్లను స్మగ్లర్లు గాను తాగుబోతులు గాను ముద్ర వేసి అరెస్ట్ చేసినందుకు ముచ్చటపడి నడి రోడ్డు మీద రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ పెట్టారు పోలీస్ ఆఫీసర్ ఉండి తాగి జీప్ తో నా గుద్దుతావా ఏమిటి సార్ అన్యాయం మీ చేతి సంఖ్య వేసింది ఎవరండి నేనే వేశాను వీళ్ళిద్దరు